హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఈ ఎండలకి మన ఒంటికి చలవనిచ్చే కర్రీ సొరకాయ. సొరకాయతో కర్రీ అంటేనే మనందరికీ తెలుసు, ఇది సమ్మర్ సీజన్లో ఎంతో మంచిది సొరకాయతో కర్రీ. ఎందుకంటే సొరకాయలో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కర్రీ చాలా మంచిది. అండ్ ఇందులో గోంగూర, మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన గోంగూర యాడ్ చేస్తే ఆ రుచే వేరు, గోంగూర సొరకాయ టేస్టే వేరండి. పిల్లలతో సహా ఇష్టంగా తింటారు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ సొరకాయ, ఒక సొరకాయ హాఫ్ తీసేసుకున్నాను. తీసుకుని ఈ విధంగా సొరకాయ పైన పీల్ తీసేయాలి. హాఫ్ సొరకాయ అయితే సరిపోతుందండి. ఒక కట్ట గోంగూరకి హాఫ్ సొరకాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సొరకాయ మొత్తం కూడా అవసరం లేదు. వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత అయితే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. చిన్న సొరకాయ అయితే ఒకటి వేసేయండి, పెద్దదైతే హాఫ్ అయితే పడుతుంది. ఈ విధంగా ముక్కలు చేసుకోండి. పైన పీల్ తీసేసి కడుక్కుని ఈ విధంగా ముక్కలు చేసుకుని అందులో ఒక టమోటా కూడా యాడ్ చేయండి. కుక్కర్లో వేసేసుకోవాలండి, లేదంటే నార్మల్గా అయినా ఉడికించండి. ఈ విధంగా ఫస్ట్ సొరకాయ అండ్ ఒక టమోటా, 4-5 పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక టమోటా అయితే సరిపోతుంది, టమోటా లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ విధంగా కుక్కర్లో వేసేసుకుని అందులో కొంచెం వాటర్ అండి, ఒక గిద్ద వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఇలా కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్, 3 విజిల్స్ రానిచ్చినాక కుక్కర్ ఆవిరి మొత్తం పోయినాక మూత తీసి ఇప్పుడు మనం గోంగూర యాడ్ చేసుకోవాలి. ఒక 3 విజిల్స్కి 3 విజిల్స్కి మనకి సొరకాయ అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక కట్ట గోంగూర శుభ్రంగా కడిగేసుకుని ఈ ఉడికిన సొరకాయలో యాడ్ చేయండి. మీకు కుక్కర్లో కాకుండా మామూలుగా అయినా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మనం ముందుగా సొరకాయని బాగా ఉడికించుకున్నాక మాత్రమే గోంగూర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర కూడా ఇప్పుడు మనం ఒక కట్ట గోంగూర యాడ్ చేసేసుకుని ఇందులో మరొక గిద్ద వాటర్ పోసేసుకుని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్, 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించండి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికియాలి. మనకి సొరకాయ అనేది ఇందాకే ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూర ఉడికించడానికి మాత్రమే మనం మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తున్నాము. సో గోంగూర కూడా ఒక 3 విజిల్స్ వచ్చేసినాక ఆఫ్ చేసేసి అందులో ఉన్న నీరు మొత్తం వంచేసుకున్నాను పక్కకి. ఇప్పుడు అందులో పసుపు, అలానే కల్లుప్పు, రుచికి తగ్గట్టు కారం, మీ టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసుకోండి. చూసారా, సొరకాయ కూడా బాగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు ఈ విధంగా పప్పు గుత్తితో బాగా మెచ్చపచ్చగైనా మెదుపుకోండి.
ఇంట్లో పిల్లలు తినలేరు కదా, కొంతమందికి సొరకాయ ముక్కలు అంటే ఇష్టం ఉండవు. సో వాళ్ళ కోసం ఇంకా మెత్తగా మెదుపుకోండి, వీలైనంత మెత్తగా. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు, సొరకాయ ముక్కలు కూడా కనిపించవు. సో అవి మెదుపుకునే లోపు మనం పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో 2 గంటలు ఆయిల్ వేసేయండి. ఇందులో ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి మంచి కలర్ వచ్చేంత వరకు. నేనైతే ఉప్పు మిరపకాయలు వేసేసుకున్నాను. వేసేసుకుని అవి కాస్త ఫ్రై అయినాక ఒక ఆనియన్ అయితే సరిపోతుంది తాలింపుకి. ఒక ఆనియన్ చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకోండి. అలానే తాలింపు గింజలు కూడా వేసేసుకుని ఒకసారి గెంటితో కలిదిప్పుకోండి మొత్తం కలిసేంత వరకు. ఇప్పుడు మనం జీలకర్ర, ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేసుకుని అలానే క్రష్ చేసిన వెల్లుల్లి కూడా వేసేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లి అయితే సరిపోతాయి. ఈ విధంగా మరొకసారి తాలింపు మాడకుండా చక్కగా కలిదిప్పేసుకోండి. గెంటితో ఒకసారి చక్కగా తాలింపుని ఫ్రై చేసేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఈ గోంగూర మెదుపుకుని ఉన్న గోంగూర ఇలా యాడ్ చేసేయండి. చూసారు కదండి, సొరకాయ ముక్కలు కూడా కనిపించట్లేదు మనకి. ఎంతో కమ్మనైన గోంగూర సొరకాయ రెడీ. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారండి. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.